ఉత్తరం చూద్దామండి. ప్రద్యుమ్న హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. Tholi Ekadashi నాడు srihari ని ఏ విధంగా ఉపాసించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఏ స్వామిని ఏనాడు ఉపాసించినా ఒకే తీరు. ఉపాసన అంటే ఏమిటి? ఉప ఆసన, దగ్గర కూర్చొనుట. పరమాత్మ దగ్గర కూర్చోవాలి అంటే ఈ శరీరాన్ని పెట్టాలి అక్కడ. ఈ శరీరాన్ని పరమాత్మ దగ్గర ఉంచడం ఉపాసన అవుతుందే? మనస్సును ఉంచాలి. మనం చెప్పాం ఉపవాసం అని చెప్పాం చూడండి.
అవును.
అలాగే ఉపాసన అంటే మనస్సును పరమాత్మ దగ్గరే ఉంచుట. భగవంతుని కంటే మరో చోటికి మనస్సును మరలించకుండా ఉన్నదాన్ని నిరంతరం తదేకాగ్రమైన దృష్టితోటి పరమాత్మనే సేవించటం, ధ్యానించటం ఉపాసన అంటారు. దానికేం కావాలి? మనస్సును పరమాత్మ ఎందే ఉంచాలంటే రెండు బాగుండాలి కదా. ఒకటి శరీరం బాగుండాలి, రెండు మనస్సు బాగుండాలి. ఈ రెంటిని బాగా ఉంచేది ఏమిటి? బుద్ధి. అది ఉండాలి కదా. దీనికి ఏం చేయాలి? శరీరం శుద్ధిగా ఉండటానికి స్నానం చేయండి. వీలుంటే పవిత్ర నదీ స్నానం. ఇంటిలోని జలం కాకుండా నదీ జల స్నానం అనేది 100 రెట్లు శరీరాన్ని పరిశుద్ధి చేస్తుంది, లోపలి మనస్సును కూడా. అందువల్ల తీర్థ స్నానం విశేషం. అది ఏకాదశి నాడు. ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ, అమావాస్య, ఈ 4 పర్వదినాలు అంటారు. ఈ దినాలలో నదీ స్నానం, వీలుంటే నదీ స్నానం, ఇంకా శక్తి ఉంటే సముద్ర స్నానం ఇంకా మంచిది. సముద్రం అంటే నదీనాం పతి కదా. అందువల్ల నదీ స్నానం చేయాలి. నదిలో స్నానం చేస్తే వెంటనే దానం చేయాలి, అలాగే హోమం చేయాలి, స్వామిని ఆరాధించాలి, అలాగే మహానుభావులకు, సజ్జనులకు, బ్రాహ్మణోత్తములకు అర్పించాలి, వారిని ఆరాధించాలి. ఇది సామాన్య విధానం. దీనివల్ల ఏమవుతుంది? శరీరం శుద్ధి పొందుతుంది, మనస్సు శుద్ధి పొందుతుంది కదా. మనదంటూ ఏమీ లేదు, మనకంటూ ఏమీ లేదు, ఉన్నదంతా అందరికీ ఇచ్చాం. మన దగ్గర ఏదైనా ఉంటేనే మనస్సు పవిత్రం కాదు కదా. మనం బాగా దాచుకుంటే మనస్సు ఏమవుతుంది? మురికి పడుతుంది. మన దగ్గర ఏదీ లేదనుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. అందుకే త్యాగముతో మనస్సు పవిత్రమవుతుంది.
భోగముతో శరీరం అపవిత్రమవుతుంది, యోగముతో బుద్ధి పవిత్రమవుతుంది. ఈ మూడు నేర్చుకోవాలి. త్యాగము, భోగము, యోగము. ఇవి మనకు ఏకాదశి నాడు కూడా అలవాటు చేసుకుంటే నదీ స్నానము, దానము, హోమము, తపస్సు, జపము, స్వామి ఆరాధన, ఇదంతా ఉపాసనా విధానం. బయటికి వెళ్ళలేము, ఇంట్లోనే చేసుకోండి. ఇంట్లోని నీటిలోనే శ్లోకం ఉంది, గంగే చెమునే చేయవని చదువుకొని స్నానం చేసి పరిశుద్ధులై మనస్సును బుద్ధిని మరో చోటికి మరల్చకుండా స్వామి ఎందే ఉంచి ఆరాధించటం ఉపాసన.
మరో.